Surendra Allagadda. So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మేమైతే కొంచెం ఇట్లా తోటలోకి అయితే వచ్చామన్నమాట, మంచిగా బిర్యానీ చేసుకొని తిందామని.
తోటలో బాగున్నాడు.
సో అది ఏం బిర్యానీ అంటే మీరు తినేటప్పుడు చూడండి, కొంచెం దాని ప్రిపరేషన్ అనేది ఉంటుంది కదా. సో ఏంటంటే చాలా
హలో, నీ దాంట్లో వంట వండేది వచ్చాయి, మా దాంట్లో మేము తినేదైనా పెట్టుకుంటాం. అంటే చాలా రోజుల తర్వాత ఫ్రెండ్స్ మన అందరికి జ్వరాలు వచ్చి అంతా ఇలా అంటే అలా అయిపోయింది అనమాట.
ఫోన్లో ఏడుతారు కానీ ఒక వీడియోని ఇద్దామని
సో
నాకు దొరవాడే అనమాట దాంట్లోకి. సో ఏంటంటే మనం ఏది ఎంత మీరు మీద కొంచెం జాలి తెలిసి subbu Allagadda కి అయితే తినేదంటే ఇద్దాం.
ఓకే పదరి. బాబా అబ్బా, నా కొడుకు అట్టే ఇంకా ఈ ఉల్లిగడ్డలు కోసి కసా కసా చేస్తున్నాడు. అబ్బా
కాయ కోసి వంటలు చేసుకుని తింటాయి.
బువ్వ తింటావా? సో మొత్తానికైతే వంటలు ఎవరెవరు చేస్తున్నారు ఏం కథ నాకు అర్థం కాలే. వాడేమో నందుగడేమో పొయ్యి కాడ కూర్చున్నాడు.
ఆవు ఆవు ఆవు
మొత్తం పోసేవరా.
చూడే వాసన చూడు,
చెప్తూనే ఉంటాను నేను
బాయ్.
కింది చూడరా. అది ఒక్క నిమిషం కాదు, ఒక్క సెకండ్ పెడతావు అంతేనా? ఏం చేస్తున్నావు దాము?
లై లై నుంచి లై
దానిలో కాడు మీ దానిలో కాడు.
చాలా ఆఫ్ చేయంగా
సర్ది చేసుకున్నాడు రాను.
అటుక చేస్తాం పాయింట్.
అబ్బా పోలేని పిన్ని నటించిన మోకాట
మా అమ్మ అట్నే నేర్పించింది.
మా ఏమన్నా
చేతి తెరుకున్నప్పుడు కాలు తీయించాలనింది.
ఒరే దయచేసి దగ్గర
ఓకే ఫ్రెండ్స్, మటన్ అయితే తీసుకున్నాం కదా, ఇది వచ్చేసి గ్రేవీకి.
ఏం కర్మనే పోక అంతరారు కూర్చొని ఏడుస్తున్నాయి. ఇడికి రా, లేచి ఇడి పక్కరా. నాన్న అడగుతుంటే అడగుచ్చాలా, అప్పుడు కంట్లో నీళ్ళు రావు ఏం రావు.
మండుతుంది చూడు పిన్ని బాగా.
మండుతుందంట, మండుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే దీన్ని మటన్ బిర్యానీ చేస్తున్నాం. దాన్ని మనం ఎట్ట వస్తుందో వాళ్ళు తిన్నాక కానీ చెప్పరు. నేను first time mutton biryani try చేస్తున్నాం,
మాకు బిర్యానీ కాదు.
బిర్యానీ చేస్తున్నాం, ఇంకంతకంటే ఇంకేం చేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇలాగ పాపం పిల్లలకు జ్వరాలు, సుబ్బుకు జ్వరము ఇవన్నీ వచ్చిన తర్వాత చాలా లాంగ్ గ్యాప్ వచ్చిందనమాట నాన్ వెజ్కు. దగ్గర దగ్గర 3 వారాలు ఏమవుతుంది. సో ఫైనల్గా ఏంటంటే వీళ్ళకి నాన్ వెజ్ తుత్తరా పోకూడదామనే ఉద్దేశంతో ఈరోజు అయితే ఇక్కడికి వచ్చేసాం. వచ్చేసి ఎంచక్కగా సుబ్బు పద్ధతిగా, మావాడు ఇంకా పద్ధతిగా, నా కొడుకు మరీ పద్ధతిగా, ఒక నందుగాడు ఒక్కడే అల్లరి చేస్తున్నాడు.
ఇంకా నా బిడ్డ రాలేదు, ఈ పద్ధతికి మరో మారు పేరైనా నా పిల్ల, నా బిడ్డ రాలే.
కేక్ కావాలి, కేక్ కావాలి.
సో సున్ని సున్ని ఇచ్చే మసి కూడా అది పట్టుకుంటాం.
ఇది బాడీ కాలు చిన్న కాలు.
ఏం కాదు,
మట్టి పాత్రలు మర్చిపోయారు వీళ్ళు.
మసి పాత్రలు మార్చిన మసి పాత్రలు ఇవ్వాల.
వాళ్ళు అటు పోతుంది.
రైస్ అయితే అయింది. మనం ఇది ఇప్పుడు రైస్ తీసేసి గ్రేవీలు వేసేద్దాం. 100లో 90% ఉడికించండి దీన్ని. ఏం నీళ్ళు కరలే.
సరిపోతుంది.
సో ఏంటంటే మనకి దీనిపైన మళ్ళీ వేయడానికి అయితే కుదరలేదు, ఎందుకంటే మూత తేలేదు ఫ్రెండ్స్. మేము చేద్దాం, ట్రై చేద్దాం ఎలా వస్తుందో. మంట తీసుకున్నాం కొద్దిగా రైస్ వేసిన తర్వాత. నీళ్ళు వచ్చానా?
ఉంచు.
కొంచెం ఆఫ్ చేయి తీయద్దని. ఫ్రెండ్స్ అయిపోయింది. దీని మీద మనం ఇంకా మూత పెట్టేద్దాం. దీనిలో ఒక్క రవ్వ కూడా కలపదురా, దీని మీద రాయి పెట్టాల్సిన అవసరం లేదు. చిన్న రవ్వ పెట్టుకుంటే మనకు దీని మీదనే పెడదాంలే కూర. మళ్ళీ ఆడ ఆడ పొయ్యిలు మంట వచ్చి అల్లాడుతుంది.
ఆఫ్ చేయాలా?
కొంచెం లక్కేసిండే.
మొత్తానికి బిర్యానీ అయిపోయిందా? ఇంకా
బిర్యానీ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకా దాంట్లో కొంచెం గ్రేవీ లాగా చేస్తున్నా. కొంచెం కారం తక్కువైంది ఫ్రెండ్స్ దీంట్లో.
పిల్లలు తింటారులే కారం తక్కువైతే బాగా.
సరిపోలేదు.
బాగుందిలే చెప్పు. సో దామ ఏంటంటే నిద్రపోతున్నాడు.
అదే. సో ఏంటంటే మనకు
వాడు చూడరు ఎట్టొస్తున్నాడో.
సో ఏంటంటే మనం ఇంటి దగ్గర నుంచి ప్లేట్ తెచ్చుకోవడం మర్చిపోయినాం ఫ్రెండ్స్. మనం ఏంటంటే ఇప్పుడు టేకాకులతో అరిటాకు చేద్దాం. అది ఇస్తిరాకు.
అయ్యో ఇస్రాకులేదు తయారు.
అయ్యా కుడదాందే.
ఇస్రాకులు తేయి.
ఇచ్చిరాకు నేను ఎవరు చెప్పినారా? మీ ఆయన చెప్పినాడా?
ఇస్రాకులు తేయి.
ఇస్తిరాకులు తెయ్యి.
పాంగ చూడు దగ్గర.
కుట్టుపరంగా అయితే
పుల్లలు కావాలా?
ఒట్టి పుల్లలు ఏడ దొరుకుతాయో చూసుకోరి.
బయటకు పోయి కొరత పుల్లలు అంతే.
సో మొత్తానికి అయితే subbu కొడుకు అయితే ఒక పక్క కురాకు అయ్యే లోపల విస్తరాకులు అయితే కుడతారంట.
అవు.
సో కానీ రబ్బా
కూతురు నాకు వద్దన్నా.
పో అన్నా,
ఎన్ని రోజులు బాబా
నీకు మోక్షం కలిగిందిరా.
నాకు
ఇలాంటి పిల్ల బచ్చా, పిల్ల బచ్చా.
తెల్ల
బచ్చలా వెళ్ళరా.
ఏ
నాకు దగ్గర ఒకటే పిల్ల బచ్చలా.
ఇలా ఒకటి పెట్టి తిని ఆపు.
ఉండుదాము
అంటే ఏంటమ్మా?
పోదే నీకు.
నీళ్ళు కదా.
ఓకే సరిపోతురా?
ఒకటి
ఏం తెచ్చమంటావు నువ్వు? పుల్లలు ఉంచుతున్నావు నాకు, ఉంచుకోలేను.
ఇసుకోలేవని మళ్ళా.
పుల్లలు ఇంచడానికి నేనేమన్నా దేవసేన అనుకున్నావే ఎట్లా నువ్వు? అవంటే పుల్లలు ఏరడానికి నేనేమన్నా పిచ్చిదాన్ని అనుకున్నావా? కట్టప్ప అంటది.
ఏది
అమ్మా పిలిపిస్తాను వెళ్ళిపోండి అమ్మా అంటారు. ఎందుకమ్మా మీకు ఈ నరకయాతన? అదేనా డైలాగు?
పిచ్చి మాట.
ఎందుకు నా ఇంటికి ఎవరితో వచ్చింది?
ఒకటి రెడీ. ఇంకొంచెం నీళ్ళు ఎట్లా కూడా తినండి పిచ్చి మాతల్లారా దీన్ని.
నువ్వే పిచ్చి మాటలాగా.
అరుసురా, అరుసు అరుసు అరుసురా, అరుసు ఇప్పుడు అరుసు.
అవు.
నోట్లేంది తీ పెట్టి తీసి.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మన వంటలు అయితే అయిపోయాయి. వంటలు అయితే ఏం నేనైతే చూపించలేదు, ఎందుకంటే అవన్నీ subbu Allagadda లు ఉంటాయి చూడండి. చూసి అవి
వంటలు చేసే చూపించినవే, తినేటన్ని subbu Allagadda లు ఉంటాయి. నేను
వంట చేసేది చూపించిన, ఇంకా తినేది మాత్రం అంటే ఇవి గ్రేవీ కానీ చూడడానికి ఎలా ఉన్నాయి మాత్రం subbu Allagadda లు చూడండి. సురేంద్ర ఎలా తింటాడో మేము ఎలా తింటామో దాని టేస్ట్ ఎలా ఉందో మొత్తం surendra subbu Allagadda లు ఉంటే చూసి ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వారానికి ఒక వీడియో అయినా ఇలా బయటకు వచ్చి వీడియో అయితే తీస్తామండి, కుకింగ్ వీడియోస్. Okay bye.
తాత
బీ నీకేమైనా మాటలు రావు బీ ముగనివే.
ఏనేం కాలేదు.
మీ అమ్మకి ఏమైనా చెప్పు, మీ అమ్మ మా వీడియోలు చూస్తుంటా,
మిస్ పోకుండా చూస్తుందంట.
లైకులు కొడుతుంటా అంట.
నేను కనపడితే లైక్ ఇస్తుందంట, ఆయన కనపడితే లైక్ ఇదంట.
అయ్యబ్బా, ఏమో
ఏమబ్బా మరి
నువ్వు ఆడైతే కనపడి మాట్లాడితే నేను ఖచ్చితంగా లైక్ ఇస్తా అంటది.
నువ్వు ఆమె చెల్లెలు కాబట్టి లైక్ చేస్తుంది,
ఇప్పుడు కొడుకు గణపతి ఏం చేస్తుంది మళ్ళీ?
2 లైక్లు ఇస్తేమో.
గిన్నె కిలుపు లెక్కిస్తుంది
2 సార్లు వస్తే లైక్ ఉండలేక కూడా పోతుంది.
ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈరోజు వీడియో వానమోడం లేచింది బాగా. అడవి చూడండి ఎక్సలెంట్ కూడా ఉంది. ఈసారి అయితే ఇక్కడ అడవికి దగ్గరలో ఉన్నాం కదా, ఈసారి అడవిలోకి వెళ్తాము.
వాతావరణం.
మళ్ళా అడవిలోకే మళ్ళా
వెళ్ళి వీడియో అయితే ఖచ్చితంగా ఈసారి ఏదో ఒక మంచి వీడియో తీస్తాం అనమాట.
ఆవు అంటుంది.
ఏముంది, మంచిగా వంట వండుతాం హ్యాపీగా, ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఎంజాయ్ చేసి వచ్చాం ఫ్రెండ్స్, అంత మించి ఏముండదు.
ఏదైనా కానీ కుకింగ్ వీడియో ఫ్రెండ్స్,
బాయ్ బాయ్, సీ you, తిట్ట బై బాయ్.
ఏదైనా కానీ మంచిగా కుకింగ్ వీడియో మాత్రం
అరే మమ్మీ బిర్యానీ తింటారా రాను. అరే చెప్పురా
ఆవు.
వద్దులే బాగోదు కానీ
నాయనా, మటన్ తింటున్నా రాయాను.
దించుతున్నాగా.
ఉడకని పిన్ని పచ్చిచీలు తినేట్టుకున్నాను.
ఆకలి అవుతుందిరా,
ఆకలి నేను పచ్చిడి తింటావా?
ఛాన్స్ అయిపోయిందిగా పెట్టి.